రైతులకు రుణమాఫీ ముఖ్యమైన హామీ. రైతులకు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తా అన్నాడు. అడుగుతా ఉన్నా, 87,612 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసేడా అని అడుగుతా ఉన్నా, చేసేడా అని అడుగుతా ఉన్నా. రెండు చేతులు పైకెత్తారా? ఇలా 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 ఇలా.
పిచ్చా లేదా కేక నీకేమన్నా? నీకైనా పిచ్చెట్టిందా లేదంటే మెంటలు వచ్చిందా అన్న? ఏంటిది ఇలా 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 ఏం చేసుకోవాలి చెప్పు? దేనికి అంటున్నా. విందాం విందాం, మంచి కామెడీగా ఉంటుంది వీడియో, విందాం.
మరో ముఖ్యమైన హామీ, ఇంటింటికి పంపిణీ పాంప్లెట్లో మరో ముఖ్యమైన హామీ, పొదుపు సంఘాల రుణాలు, డ్వాక్రా రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తామన్నాడు. 14,205 కోట్ల రూపాయలు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల రుణాలు అప్పట్లో కనీసం ఒక్క రూపాయి అయినా మాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నా నేను. ఇలా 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 రెండు చేతులు పైకెత్తారు. ఇలా, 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 ఇలా.
ఏమది చిల్లరగా ఏదో కోతులు ఆడించుకున్న వల్ల గిలగిల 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 గిలగ ఈ కోతులు ఆడేస్తున్నావు నువ్వేమన్నానా? ఆ చెప్పేది కూడా ఈకిల్తానమే. ఈ ఎలా గిలగిల గిలగ ఎందుకు అనుకోవాలి చెప్పు? ఇలాగ సర్కాసులోని కోతులు ఏనుగులు ఆడేస్తారు చూసు, ఆ మాదిరిగా ఇంక నువ్వు చెయ్యెట్టి ఇంకా సొట్ట చేత్తటి ఇలాగ అనేస్తే ఇంకా అందరూ కూడా ఇలాగ అనేయాల. మనం చేసింది ఏముంది చెప్పాలి. ఇప్పుడు మద్యపాన నిషేధం చేసాడా జగన్మోహన్ రెడ్డి అంటే చేయలేదు. అప్పుడు ఏమనాలా? ఇలాగ అనాలా, అంతేనా? సిపిఎస్ రద్దు చేసాడా జగన్మోహన్ రెడ్డి అంటే లేదు. చేయి పైకెత్తి ఇలాగ అనాలా అన్న. 3 రాజ్యాలు కట్టేస్తాను నేను, చేసాడా? చేయలేదు. అప్పుడు ఏమనాలి? ఇలాగ అనాలా. ఏమీ లేదు, మనం చేసింది లేదు, సచ్చింది లేదు. ఇక్కడ వెకిలితనం, వెకిలి చేష్టలు అంతే. కుడతనం పోలేదా నీకు ఇంకానా? నిజంగా చెప్తున్నాను చూడు, ఆ వెకిలితనం పోలా, ఆ వెకిలితనం ఒకటే వచ్చింది నీకు. ఆ వెకిలితనం, ఆ వెక్కిరింత తప్పితే నీకు వచ్చింది సచ్చింది ఏదీ లేదు. ఇంక చేతుల పైకి ఎత్తి కోతులు ఆడించుకునే వల్ల టక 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 ఇంకా ఆ చేతిలో ఒకటి ఇది ఉంటుంది కదా, బుడబుక్కలు ఇలాగ అనుకుంటుంటే వస్తారు కదా, అది ఒకటి పడేస్తే నీకు అన్న చక్కగా ఆడించేస్తావు. సిగ్గు అనిపించట్లేదు? 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేదు, ఇదిగో ఆయన మేనిఫెస్టో అన్నారు కదా, ప్రజలు నిన్నే కదా నమ్మి ఓట్లేసింది నీకు. ఇప్పుడు ప్రస్తుతానికి ముఖ్యమంత్రి నువ్వే కదా, మనం చేసింది మనం చెప్పుకోవాలి కదా. ఇక్కడ నువ్వు ఇచ్చిన హామీలు ఏవైనాయి, మనం ఇచ్చిన హామీలు ఏవైనాయి అన్నా అది ఏడలేం మనం. ఇక్కడ మన కూతురు ఆడించుకోవాలి ఇక్కడ అని చెప్పేసి అని అదొక మేనరిజం. అది ఇద్దరానికి నీ మేనరిజాలు అన్నీ కూడా సపరేట్గా వెరైటీగా ఉంటాయన్న, ఎందుకో అర్థం కాదు. మళ్ళీ మనం చంద్రబాబు నాయుడు గారు పడే ఆయన మీద పడి ఆడేవాళ్ళం. ఇంకా మనం చేసింది చెప్పుకోలేం ఇక్కడ. నువ్వు 5 ఏళ్ల కాలంలో నువ్వు రాష్ట్రానికి పీకింది ఏంటంటే అది మాట్లాడు, దాని గురించి మాట్లాడు. ఈ వెహికల్ చేష్టలు ఇంకా వినిపిస్తాను.
మరో ముఖ్యమైన హామీ, ఆడబిడ్డ పుట్టిన వెంటనే ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద 25,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు. ఆడబిడ్డ పుట్టిన వెంటనే 25,000 ఆ అక్క చెల్లెమ్మల బ్యాంక్ అకౌంట్ లో డిపాజిట్ చేస్తామన్నాడు. ఒక్కరికన్నా ఒక్క రూపాయి అయినా డిపాజిట్ చేశారా అడుగుతాను మనందరినీ.
పైకెత్తు, ఇంకెత్తు, ఇంకా పైకెత్తేసి పైకెత్తేసి ఇంకా ఆడించేయడమే, కోతులు చేసుకోవడం మనం ఇంకా ఆడించేయి. ఈ వెకిలితనం, ఈ ఎర్రితనం అంతే, అది పిచ్చితనం. ఎర్రితనం కూడా కాదన్నా, నీది పిచ్చితనం, నిజంగానే పిచ్చితనం. నువ్వు చేసింది ఏడలేక మాట్లాడితే ఇంక ఇప్పటికి కూడా ఇంకా చంద్రబాబు నాయుడు గారు పడి ఆడవాలి. ఇంకా మనకు వచ్చింది అదొక్కటే అన్న, నీకు వచ్చిందల్లా కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఆడవాలి, తెలుగుదేశం పార్టీ పైన పడి ఆడవాలి. మనం చేసింది సచ్చింది ఏమీ లేదు, దాన్ని మనం ప్రజలకు చెప్పుకునే ప్రయత్నం చేయలేము. ఏదైనా ఉంటే చెప్తాం మనం, ప్రజలకు ఏదైనా నువ్వు మేలు చేసి ఉంటే చెప్తావు. అది మానేసి కోతులు ఆడించుకునే వాళ్ళకి చేయి పైకెత్తి నేను ఎలాగెలగెలగ అనేస్తాను, మీరు అందరూ చేయి పైకెత్తేసి ఎలగెలగెలగ అనేయండి. మాట్లాడుతాను తాగట్ట అన్నా, దయచేసి ఈ వెకిలి చేష్టలు మానే అన్న, పిచ్చి అనుకుంటారు మనకి. నిజంగా నువ్వు మాట్లాడే విధానం, నువ్వు చేసే వెకిలి చేష్టలు చూస్తే నిజంగానే పిచ్చి అనుకుంటారు. మనం ఏం చేస్తాం ప్రజలకు? మనం ఇచ్చిన హామీల సంగతి ఏంటి? మన మేనిఫెస్టో పట్టుకుంటారా? మన మేనిఫెస్టో పట్టుకొని వచ్చి పైకెత్తి ఇలా చూపించి ఇందులో ఉన్నది ప్రతిదీ కూడా నేను అమలు చేశానని చెప్పు. మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఓట్లు అడుగుతాను అన్నావు కదా నువ్వు, ఎందుకు చేయలే? మద్యపాన నిషేధం చెయ్యకపోగా నీ సొంత మద్యాన్ని అమ్మేసుకుంటున్నావు కదా నువ్వు, సొంత మందు నీ నాయకులదో లేదంటే సొంత నీదే తెలియదు కానీ మాకు అది అసలు మందు కాదు కదా, అదొక స్పిరిటు, అదొక దాన్ని విషంతో కూడా పోల్చలేము మనం. దాన్ని అమ్మేసుకుంటున్నావు కదా, ఏమైంది? పోలవరం కట్టేస్తానన్నావు కదా, ఏమైంది? అమరావతి అన్నావు, మన హైదరాబాద్ మించిన నగరాన్ని కట్టేస్తాను, ఎలా కడతాను చెప్పని అడగమాకండి, అది నా మైండ్లో ఉందన్నావు. పోనీ నువ్వు వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నావు, పోనీ రైల్వే జోన్ ఏమైనా సాధించావా? లేదు. కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటా, మనకు రావాల్సిన నిధులు ఏమైనా తీసుకొచ్చావంటే అది లేదు. ఏమీ చేయలేదు కదా మనం. ఏం చేసావయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే నేను అప్పులు చేసి పనిచేశాను. తర్వాత పరిస్థితి ఏంటి? రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలరా అంటే లేదు, ఎకిలి చేష్టలు కావాలి మనకి. ఇక్కడ చేసింది ఏడలేవు నువ్వు, చేసింది చెప్పుకోలేవు. నువ్వు ఇచ్చిన హామీల సంగతి ఏంటయ్యా? మేనిఫెస్టో పట్టుకొని వచ్చి చూపించు, ఇలా ప్రజలు చూపించి నేను ఎంత చేశానని చెప్పేసాను, నేను అక్క చెల్లెమ్మలకి పలానా మేలు చేశాను, ప్రజలకి మేలు చేశానని చెప్పు. ఎందుకు చెప్పు నువ్వు అసలు? ఎందుకు మాట్లాడవు దాని గురించి? ఎందుకు మాట్లాడవు నువ్వు? ఇంకా ఆడించాలి, కోతులు ఆడించుకున్నట్టు ఆడించుకోవాలి ఇక్కడ. ఏం చెప్పులగల సిరాకు కూడా టైం బొక్క. ఇలాంటి పత్యాపారాలు ఎప్పుడు కూడా చేయమాకన్నా, సిరాకుగా ఉంది, చాలా చండాలంగా ఉంది, అసహ్యంగా కూడా ఉంది, చండాలంగా కూడా ఉంది, అసహ్యంగా కూడా ఉంది.